Get the sweat on the body. If the students about to win the game, they will get the tears in their eyes that we call happy tears.
Institutions in Armoor, it shows his love towards
కోఆర్డినేటర్లకు, స్ఫూర్తి ప్రదాతలైన ప్రిన్సిపాల్స్లకు, ఈ మీట్ ఓవరాల్ ఇన్ఛార్జ్ మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీలకు, పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకునే ఎస్కార్ట్ టీచర్లకు.
మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభినీ సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అరే అన్న. Thank you, sir. Now
చరిత్రను కలిగి ఉన్న
పాఠశాల ఎంతోమంది క్రీడాకారులను రాష్ట్రానికి, అటు దేశానికి అందించారు.
A teamwork, showing the respect and honoring our chief guest.
ఇప్పుడు గణరాజ్యాలలో తెలుగు రాజ్యమైన ద్వారా తెలుగు భాష ప్రాచీనతకు ఆధారాలు అందించిన నేల మన బోధన్. పాండవులు అరణ్యవాసంలో తిరిగాడిన నేల. శాతవాహనులు, చాళుక్యులు, కాకతీయులు ఇలా ఎన్నో.
It's a land blessed with rich culture, ancient history, dynasties like Satavahanas, Kakatiyas, Gond kings, Nizams ruled over their left glorious footprints. Here comes the people from the land of Adivasi, Ichoda from Adilabad district.
ఉత్తరముఖముగా ప్రవహించే గోదావరి నది దగ్గర ప్రశాంతమైన వాతావరణంలో కొలువైన విద్యాలయం. గొల్లపల్లి గోపాల కీర్తి గల గౌరవ భూమి, వీరుల చరిత్ర గల నేల. పూల వలె సిరులు చిందించే నేల, విద్య విజయముల వేణువై విన్యాసము చేసే నేల. ఇవాళ మైదానంపై అడుగులు వేస్తున్న ఈ కోరుట్ల విద్యార్థులు జగిత్యాల జిల్లాకు గౌరవం తెస్తున్న గర్వకారణం. అటు తరచే ధర్మపురి నరసింహని.
Here comes చేసే గురుకుల గాథ గగనమందు ఘనమై వినిపించు శ్రమ శ్రద్ధ శక్తుల సమ్మేళనమై ముదోల్ ముద్దుబిడ్డలు.
పాఠశాల సుమారు 23 ఎకరాల విశాల మైదానాన్ని కలిగి ఉండి 400 మీటర్ల స్టాండర్డ్ రన్నింగ్ ట్రాక్ కలిగి ఉన్న మన తెలంగాణ ఏకైక పాఠశాల.
ఏదో తెలియని గర్వం వస్తుంది. ప్రజల పరాక్రమం చరిత్రలో నిలుస్తుంది. ఎల్లారెడ్డి ఎత్తైన ధైర్య గిరిమాల. ఏ
నేల, వరి ముత్యాల వాన, అంగీరుని దారి, రహదారి సాంగతి, గుహలు, చెట్లు, శిలలు, భక్తి నీడ, సూర్యాస్తమయం, చరిత్ర సాగించిన శ్రేణి.
పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి.
Showing the blossomed flowers over the ground. Which shows the beginning of our victory of all our not Chak De, Chak De India. It is a check. Here we are.
అంటే అది ఏముందంట అసలు? దీపం అన్న. Ready, ready, ready. Right, done.
ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి.
Okay, done sir.
సందర్భంగా నా ఆర్మూరు నియోజకవర్గంలో ఎంత మంచి స్పోర్ట్స్ మీట్ని ఏర్పాటు చేసిన నా ఆర్మూర్ కాలేజ్ టీం అందరికీ, మరీ ముఖ్యంగా ఈ వేదికను అలంకరించిన లెక్చరర్స్, మిగతా మిత్రులు, నా తోటి నాయకులు మరియు ఉపాధ్యాయులు, మీడియా మిత్రులు, ముఖ్యంగా చేసిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు పిల్లలు 5 జిల్లాల నుంచి ఈ స్పోర్ట్స్లో పాల్గొని వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా నా యొక్క శుభాకాంక్షలు. స్పోర్ట్స్ ఎందుకు అంటే మీరు ఒకసారి గమనించాలి. ఈరోజు నిన్ననే ప్రధానమంత్రి గారు, ఈరోజు మొన్ననే వరల్డ్ కప్ గెలిచిన ఉమెన్స్ క్రికెట్ టీంకు కూడా ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలుపుతూ, విజయం ఎట్లుంటుంది అనేది నిన్నటివి చూడాలి మనం. ఒక సామాన్య గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు ధైర్యంతో అన్నిటికీ ఓర్చుకొని, ప్రతి సమస్యను ఎదుర్కొని, 100 ఓటమిలను తట్టుకొని, 100 అవమానాలను ఎదుర్కొని ఈరోజు ప్రధానమంత్రి పక్కన కూర్చుండి కాఫీ తాగుతున్నారంటే దానికి ఒకే ఒక్క కారణం విజయం. విజయం, విజయం. ఎన్నోసార్లు ఓడాలి. ఈరోజు విజయం సాధించిన వాడి వెనకాల ఎన్నో ఓటమిలు ఉంటాయి. కాబట్టి ఎన్ని ఓటమిలు ఎదురైతే అంత ఒక మనం ధైర్యంగా తయారవుతాం. ఇది ఎందుకు స్పోర్ట్స్ వల్ల మీ ఏకాగ్రత కావచ్చు, మీ టైం ఫ్రేమ్ కావచ్చు, రెండో జీవితంలో ఈ స్పోర్ట్స్ వల్ల ప్రతి ఒక్క దాంట్లో మీకు ఒక అవకాశం ఏర్పడుతుంది. ఏ టైంకి లేవాలి, ఏ టైంకి ఆడాలి, ఎలా ఫిట్నెస్ ఉంచుకోవాలి, ఎలా ఆరోగ్యం కాపాడుకోవాలి, ఇవన్నీ మీ జీవితాంతం మీ ఎంబడి ఉంటాయి. కాబట్టి ఈరోజు ఓడినవాడు రేపు గెలుస్తాడు. అందుకోసమే నేనేమంటున్నా అంటే గెలిచిన వాళ్ళకన్నా ఎక్కువ ఓడిన వాళ్ళకి ఎక్కువ నా శుభాకాంక్షలు. ఎందుకంటే దానికి నా జీవితమే కారణం. 1000 సార్లు ఓడాను, 1000 సార్లు ఓడాను కాబట్టి ఇంకా భయం లేదు. అన్ని రకాల ఓటమిలను చూశాను, అవమానాలను చూశాను. ఎక్కువ అవమానాలు ఓటమే చూశాను నా జీవితంలో. కాబట్టి మీరు భవిష్యత్తులో స్పోర్ట్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఉద్యోగాలు కావచ్చు, రేపు మీ జీవితంలో ప్రైవేట్ కెరీర్లో కావచ్చు, ఇవన్నీ రకాలుగా. ఓకే, కానీ నేను రాజకీయ నాయకుడిగా, పార్టీలకు అతీతంగా ఒక శాసనసభ్యుడిగా ఈరోజు తెలంగాణలో శాసనసభ్యుడు ఎందుకు సిగ్గుపడుతున్నాను? సిరిగల్లా తెలంగాణ తాకట్టు పెట్టబడుతున్నది తమ్ముడ. మీకు చెప్తున్నా, ప్రత్యేకంగా మీ గురించి వచ్చాను. మీరు ఎదిగే వరకల్లా మేము ఏముంచాం తెలంగాణలో. కాబట్టి దయచేసి నా బిడ్డలుగా చెప్తున్నా మీకు, సిరిగల్ల తెలంగాణ రోజు రోజుకు తాకట్టు. 12,78,000 కోట్ల అప్పు.
తెచ్చుకున్నది ఎందుకో, ఇచ్చుకున్నది ఎందుకో, దోసుకున్నది ఎందుకో, దాచుకుంటోడు ఎందుకో, చివరికి మాత్రం మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టట్లే మీ తెలంగాణలో. మీరు ముందే చిన్న లెక్క చెప్తా, 24,000 స్కూళ్ళు ఉన్నాయి. ఇందులో ఉన్నది 54% బీసీలు, 25% ఎస్సీలు, సుమారు 14% ఎస్టీలు. ఎవరుంటారు ఈ స్కూళ్ళల్లో, ఈ హాస్టళ్ళల్లో? కనీసం మౌలిక వసతులు కల్పించలేకపోతున్నాం. రెండోది, మీ భవిష్యత్ తరాలకు వంగాల్సిన భూమిని రోజు హాట్ కేక్ లాగా అమ్ముతున్నాం. నిన్ననే 99 కోట్లకు ఒక ఎకరం కోకాపేట. అన్ని క్లీన్ చేస్తాం మీరు పెరిగే వరకల్లా. మాకు ఉచితమని ప్రజలని సోమరిపోతులు చేసి, అవసరం లేని స్కీములు పెట్టి, అవినీతి స్కీములు పెట్టి ఈ రాష్ట్రాన్ని మొత్తం మొత్తం దేనికి పనికి రాకుండా అమరవీరుల ఆశయాలు తుంగలో దొక్కి విద్య లేకుండా, వైద్యం లేకుండా, పిల్లలకు భవిష్యత్తు లేకుండా చేసే రాష్ట్రం ఒక తెలంగాణ మాత్రమే భారతదేశంలో. సుమారు 5 సంవత్సరాల నుంచి చెప్తున్నాను ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి, 10,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఎవరి బిడ్డలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే వాడు కాలేజీ వాడు కాలేజ్ ఎట్లా చెప్పాలా, టీచర్లకు జీతాలు ఎట్లా ఇవ్వాలా, ఆ కరెంటు బిల్ ఎట్లా కట్టాలా, బ్యాంకుల లోన్లు ఎట్లా కట్టాలా? అవినీతి ప్రాజెక్టులు లక్షల కోట్ల అవినీతి చేసిన కాంట్రాక్టర్లకు రాగానే బిల్లులు ఇస్తారా? తలివేదల కట్టిన బాత్రూమ్కి ఇప్పటి వరకు బిల్లు ఇవ్వరా 2 సంవత్సరాల నుంచి? దేని మీద ఉన్నది మీకు సోయి? కమిషన్లు వచ్చే కాంట్రాక్టర్లు బిల్లు వస్తాయి, అవినీతి చేసే స్కీమ్లకు డబ్బులు వస్తాయి ప్రభుత్వానికి. కానీ ఏదైతే పేదలకు మధ్యతరగతి వాళ్ళకు కావాలో విద్య మీద నిర్లక్ష్యం, వైద్యం మీద నిర్లక్ష్యం. 5 సంవత్సరాలు అయింది హాస్పిటల్ మొదలుపెట్టి హైదరాబాద్, ఒకటి కంప్లీట్ కాదు. ఎవరికి ఈ ఫలాలు, ఎవరికి తెలంగాణ ఫలాలు, ఎవరికి స్వాతంత్ర ఫలాలు, ఎవరికి? కాబట్టి దయచేసి ఇక్కడున్న లెక్చరర్స్ కావచ్చు, మీడియా కావచ్చు, మేల్కొల్పండి. భవిష్యత్ తరాలకు వలకాల్సిన భూమిని ఒక్క ఎకరం కూడా ఉంచేటట్లేము ఇంకా 5 ఏళ్ళల్లో. రేపు భవిష్యత్తులో ఎట్లా మళ్ళీ ఈ బిడ్డల భవిష్యత్తు? ఒక కాలేజీ కట్టాలంటే ప్లేస్ ఎక్కడికి వెళ్ళి తెస్తాము, ఒక పార్క్ కట్టాలంటే ప్లేస్ ఎక్కడికి వెళ్ళి తెస్తాము, ఒక హాస్పిటల్ కట్టాలంటే ఎవరికి సోయి లేని రాష్ట్రమైంది. ఒక్కడు కూడా అడుగుతలేడు తెలంగాణ అసెంబ్లీలో. రోజుకొక్కటి అమ్ముతున్నారు దొరలు, రెడ్డిలు. రేపు మా బిడ్డల భవిష్యత్తు అని ఏ ఒక్కడు అడగట్లేదు.
రేపు కాలేజ్ ఎక్కడికి వెళ్ళి కడతావు? రేపు హాస్పిటల్ ఎక్కడ కడతారు? మీరే 170 కోట్లకు ఎకరం అమ్మితే భవిష్యత్తులో పేదవాళ్ళకు కావాల్సిన విద్య, వైద్యం ఎక్కడికి వెళ్ళి తీసుకురాగలుగుతాం? సోయి తప్పిపోయింది సమాజం. ఇంటలెక్చువల్స్ అంటారు, గంట కొద్ది వేదికల మీద మాట్లాడతారు, ఒక్కడు కూడా ఆపుతలేడు ల్యాండ్ ఎందుకు అమ్ముతున్నామని. మరి ఏం చేస్తారు భవిష్యత్తులో? మొత్తం అయిపోయింది, 10 ఏళ్లలో సగం అమ్మిండ్రు, ఇప్పుడు ఈ 2 ఏళ్లలో ఇంకా 40% అమ్మిండ్రు. ఇంకో ఇయ్యాల మనం మళ్ళీ యాక్షన్ పెట్టిండ్రు, రేపు ఒక్క యాక్షన్, ఎక్కడెక్కడెక్కడెక్కడ ఒక్కొక్క ఎకరం కూడా వెతుక్కుంటా వెతుక్కుంటా అమ్ముతున్నారు. మరి అమ్మిన డబ్బులు ఏం చేస్తున్నారు? ఏడ కనబడతలు. కాబట్టి మీరు ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది. ఈ రాజకీయ నాయకులు వీళ్ళ పిల్లలు ఈ దేశంలో ఉండరు. ఈ రాజకీయ నాయకుల పిల్లలు 90% ఈ దేశంలో ఉండరు తర్వాత. ఇది ఎందుకంటే 17th సెంచరీలో జరిగింది సంఘటన. 300 సంవత్సరాల క్రితం స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు డబ్బునోడంతా విదేశాలకు వెళ్ళిపోయిండు, దోసుకున్నోడల్లా విదేశాలకు వెళ్ళిపోయిండు, రాజు అన్నోడు విదేశాలకు వెళ్ళిపోయిండు, సింధియా అంటోడు పోయిండు, గైక్వాడ్ అంటోడు పోయిండు. కానీ మిగిలింది మళ్ళీ సామాన్య ప్రజలే. సచ్చిండ్రు సామాన్య ప్రజలే స్వాతంత్రం గురించి. కాబట్టి నా బిడ్డల్లాగా చెప్తున్నా, ఇక్కడున్న సమాజం లెక్చరర్స్ కూడా రోజు రొటీన్ కాకుండా దేశం పట్ల, రాష్ట్రం పట్ల ఏం జరుగుతున్నదో అవగాహన పెంచండి. ఈ వేదిక ద్వారా అడుగుతున్న మేధావులకు, ఎందుకు తెచ్చుకున్నాం తెలంగాణ, ఎందుకు అడుగుతలేరు భూములు అమ్మితే? భవిష్యత్ తరాలకు కావాల్సిన భూములు ఎవడు పడితే వాడు అడ్డంగా అమ్ముకుంటున్నాడు. రేపు ఈ రాష్ట్రానికి ఏం కావాలా? ఎక్కడ హాస్పిటల్ కడతారు, ఎక్కడ స్కూళ్ళు కడతారు, ఎక్కడ పార్కులు కడతారు, ఎక్కడ అనాథాశ్రమాలు, ఓల్డేజ్ హోమ్ కడతారు? స్వార్థపూరితమైన ఈ తెలంగాణలో మీకు ఒక్కటి చదువు ఒక్కటే మిమ్మల్ని కాపాడుతుంది, మీ స్పోర్ట్స్ ఒక్కటే మిమ్మల్ని కాపాడుతాయి. ఆస్తులు లేని మీరు, అంతస్తులు లేని మీరు ఈరోజు ధైర్యంగా, నిర్భయంగా ఈ చదువు మీద దృష్టి పెట్టండి, క్రమశిక్షణ మీద దృష్టి పెట్టండి. గ్రామీణ ప్రాంతాలల్లో మీ తల్లిదండ్రుల కలలని కల్లలు చేయకండి. ఎన్నో కూలి నాలి చేతి వృత్తులు, కుల వృత్తులు చేసి రూపాయి రూపాయి జమ చేసి మిమ్మల్ని హాస్టళ్ళలో పెట్టి నా కొడుకు కలెక్టర్ అవుతాడు, నా కొడుకు డాక్టర్ అవుతాడు. కాబట్టి మధ్యతరగతి వాడికి, పేదవాడికి సంఖ్య కూడా చెప్పాను, ఓన్లీ 8.5% అగ్రవర్ణాల వారు ఉన్నారు. ఈ 16,58,000 మంది స్టూడెంట్స్ స్ట్రెంత్ ఎంత ఉందో ఓన్లీ 8% ఉన్నారు. మొత్తానికి మొత్తం నాశనం చేసినాం.
స్కూళ్ళు కడతలేం, స్కూల్లో రీఎంబర్స్మెంట్ ఇస్తలేం. మాకు ఏది కమిషన్ వస్తుంది, ఏది ఎక్కువ మాకు అవినీతి ఉంటుంది, ఎవరు ఎక్కువ ప్రాజెక్ట్ ఎస్టిమేషన్ ఇస్తాడు, అవే మాకు కావాల్సింది రాజకీయ నాయకులకు. కాబట్టి మీకున్న ఒకే ఒక్కటి విలువైనది, ప్రపంచంలో ఎవడు దోసుకుంది, ఎవ్వడు దాన్ని దరిచేరనిది విద్య ఒకటి. ఆ విద్యతో పాటు ఈ దేశాన్ని కాపాడుకోండి. కులాల పిచ్చి కొద్దిగా, మతాల పిచ్చి కొద్దిగా. అదే ఒక్కోసారి అంబేద్కర్ గారు దండేద్దామంటే భయం పడుతున్నది. నేను ఏమి రాసినా మీరు ఏం చేస్తున్నారా రాజకీయ నాయకులు, రాజ్యాంగం రాసింది ఒకటైతే మీరు చేస్తున్నది ఒకటి. బుద్ధుడి దగ్గరకు పోతే ఇంకొక భయం. నేనేమో శాంతి అంటే మీరు మొత్తం అశాంతి పెట్టినారు ఎవరా ఈ దేశంలో, కులాల మధ్యన కుంపటి, మతాల మధ్యన మంటలు. చాలామంది అంటారు రాకేష్ రెడ్డి కూడా బీజేపీ నుంచి స్ట్రాంగ్ మాట్లాడు. నేనేం మాట్లాడద్దు అంటారు, రెండే మాట్లాడతా. నువ్వు ఇంకొకరిని కొట్టకున్నా నేను కొట్టకుండా చూసుకోమంట, అంతే. అందుకోసం చెప్తాను, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు ముందు భారతీయులు అనే భావన ఉండాలి. భారతీయులు మాత్రమే దేశంలో ఉండేది. ప్రపంచానికి ఎక్కడికి వెళ్ళినా నిన్ను ముస్లిం అన్నాడు, హిందూ అన్నాడు, ఫస్ట్ వాడు పాస్పోర్ట్ పోవడంగానే ఇండియన్ అనే పాస్పోర్ట్ ఉంటుంది, సింబల్ ఉంటుంది. కాబట్టి దేశమంతా కలిసి ఉండాలి. ఈ దేశము ఎందరో లక్షలాది మంది స్వాతంత్ర పోరాట వీరులు ప్రాణాలు అర్పించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. కానీ మీరు విద్యావేత్తలు కూడా, లెక్చరర్స్ కూడా సమాజాన్ని చైతన్యపరచండి. మీరు కూడా అవినీతి పరుల వైపు మొదటి ముద్దాయిలం మేము, రెండో ముద్దాయిలు బ్యూరోక్రాట్స్. నేను చెప్తున్నా కదా, 12,78,000 కోట్ల అప్పు ఇప్పటి వరకు ఏదో మీద మీద అంకెల గారడి చేస్తున్నాం తప్ప ఇంక లేదు. భవిష్యత్ తరాలకు కలిసిన ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, భవిష్యత్ తరాలకు ఉండాల్సిన భూములను అమ్మకండి. విద్యకు వైద్యానికి ముందు ప్రయారిటీ ఇవ్వండి. పేదవాడికి, మధ్యతరగతి వాడికి ఆ విద్య, ఆ వైద్యంతోనే వాడు నిలదొక్కుంటాడు. రెండో, దానివల్ల అవకాశాలు, ఉపాధి అవకాశాలు లేక ప్రపంచమంతా వాళ్ళు వెళ్ళి వాళ్ళ వృత్తులలో కావచ్చు, విద్య వల్ల కావచ్చు, ఎట్లయితే సుందర్ పిచాయి కావచ్చు, సత్య నాదెళ్ళ కావచ్చు, అలాగ అవుతారు. దేనివల్ల అయిన వాళ్ళు? భూమి ఏమంటే ఈ పక్కన పిప్పిళ్ళ పొలం ఉండి అయినాడు, ఈ పక్కన ఇసపల్లి తోటలు ఉండి అయినాడు. ఆడు ఓన్లీ చదువుతోనే ప్రపంచాన్ని గెలుస్తున్నాడు. కాబట్టి మీరు కూడా ప్రపంచాన్ని గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆటలలో కూడా గెలుపోటములను ప్రభావితం చేయకుండా ఈ రోజు ఓటమి రేపటి గెలుపుకు నాందని ఒక పాజిటివ్ భావనతో ముందుకెళ్ళి మీ జీవితాలు మా బిడ్డల్లాగా అందరికన్నా అద్భుతమైన భవిష్యత్తులో మీ జీవితాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ బోలో భారత్ మాతాకి. I hereby declare that the 11th Telangana State Zonal Level Sports Meet 2025 open.
It's time to felicitate our chief guest. I request our host principal sir, Jedo sir, to